హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చి గోంగూర మిల్ మేకర్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చేసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసి ఒక కప్ మిల్ మేకర్ వేసుకొని అవి ఉడికించుకున్న తర్వాత వాటర్ డ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక స్టవ్ వెలిగించుకొని తపాలు పెట్టుకొని 3 నుంచి 4 కట్టల వరకు గోంగూర తీసుకొని వాటిని నీట్గా శుభ్రం చేసి ఆ ఆకులను అందులో వేసుకుని అలానే ఒక టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత సరిపడా ఉప్పు కూడా వేసుకొని వీటి రెండింటిని కూడా వాటర్ అయిపోయినంత వరకు కూడా దగ్గరికి అయినంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపెట్టి పెట్టుకున్న టమాటాను గోంగూరని నేను చాపర్లో వేసి చాప్ చేసుకుంటున్నానండి. మిక్సీలో వేస్తే మరీ పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి నేను ఆనియన్ చాపర్ అయితే యూస్ చేశాను. ఇలా చాప్ చేసుకున్న తర్వాత మరొక కడాయి పెట్టుకొని స్టవ్ పైన ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ముందుగా మనం చాప్ చేసి పెట్టుకున్న గోంగూర టమాటా మిశ్రమాన్ని అందులో వేసేయాలి. వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచిన తర్వాత ఇందులోని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు మిల్ మేకర్ మరీ పెద్దగా అనిపిస్తే చిన్న ముక్కలుగా కూడా మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా మనం ముందుగా గోంగూరతో కలిపి చేసినట్టయితే కనుక ఆ పులుపు అది అనేది మిల్ మేకర్కి పట్టి తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవంతా మిల్ మేకర్ గోంగూర కలిపేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు ఉంచి ఆ తర్వాత అందులోని పసుపు, కారం, చిటికెడు గరం మసాలా, అలానే కొంచెం ఉప్పు. నేను ఇందాకలా గోంగూర ఉడకపెట్టుకున్నప్పుడే వేసుకున్నాను కదా, సో సరిపోదనిపించి కొంచెం ఎక్స్ట్రాగా ఉప్పు అనేది యాడ్ చేశాను. ఉప్పు యాడ్ చేసుకున్నాక కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా మిల్ మేకర్ గోంగూర కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.